Subbus food ఛానల్కి స్వాగతం. మీకు మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ అండ్ అప్డేట్స్ కావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి దాని తర్వాత ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సామలతో గంజి అంబలి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. డాక్టర్ ఖాదర్వలి గారు ఈ గంజి వల్ల చాలా ఉపయోగాలు చెప్పారు. మేము ఈ వీడియోలో ఆ ఉపయోగాలు అన్నీ చెప్పడం లేదు, కానీ డాక్టర్ ఖాదర్వలి గారు చెప్పిన వీడియోస్ కొన్ని ఇక్కడ మీకు చూపిస్తున్నాము. ఈ వీడియో లింక్స్ కూడా ఈ క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాం. మీరు ఆ వీడియోస్ ఒకసారి చూడండి, ఎందుకంటే ఆ వీడియోస్లో గంజి వల్ల కలిగే ఉపయోగాల గురించి ఉండే ఇన్ఫర్మేషన్ చాలా ఉంది. ముఖ్యంగా డాక్టర్ ఖాదర్వలి గారు గంజి గురించి చెప్పిన వీడియోస్ యూట్యూబ్లో చాలా చోట్ల ఉన్నాయి. అందులో కొన్ని మేము ఇక్కడ చూపిస్తున్నాం. మీకు డైరెక్ట్గా గంజి అంబలి ఎలా తయారు చేసుకోవాలి అనేది చూడాలంటే మీరు ఈ టాపిక్ని స్కిప్ చేసి డైరెక్ట్గా ఆ టాపిక్లోకి వెళ్ళిపోవచ్చు. ఈ వీడియోలో మొదటి వీడియో సిరిధాన్యాల గంజి తయారీ ఇలా సులువుగా. ఈ వీడియోలో డాక్టర్ ఖాదర్వలి గారు సిరిధాన్యాలతో గంజి ఎలా తయారు చేసుకోవాలి అనేది చెప్పారు. సో ఈ వీడియో ఒకసారి మీరు చూస్తే గనక గంజి తయారు చేసుకోవడమే కాకుండా గంజి వల్ల కలిగే ఉపయోగాలు కూడా ఇందులో చాలా చెప్పారు. అంటే ఫెర్మెంటేషన్ జరగడం వల్ల బ్యాక్టీరియా ఫార్మ్ అవుతుంది. సో ఇలా చాలా విషయాలు ఇందులో చెప్పారు. మీరు ఈ వీడియో ఒక్కసారి చూడండి. అలాగే ఇందులో రెండవ వీడియో కొర్రల గంజి రోజు 2 గ్లాసులు తాగితే మీ కీళ్ల నొప్పులు అన్నీ పోయి ఎంత దూరమైనా పరిగెడతారు. సో కొర్రల గంజి గురించి ఈ వీడియోలో చివరిలో చెప్పారు. ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో అరౌండ్ 15 మినిట్స్ ఉంది. ఈ 15 మినిట్స్ చివరిలో చూస్తే ఈ కొర్రల గంజి అంటే రన్నింగ్ చేసే వాళ్ళకి కొర్రల గంజి రోజు 2 గ్లాసులు తాగితే ఎంత దూరమైనా అలా పరిగెడతానే ఉంటారు అని చెప్పి డాక్టర్ ఖాదర్వలి గారు చెప్పారు. అలాగే ఇంకా రకరకాల ఉపయోగాలు కూడా చెప్పారు. ఒకసారి మీరు ఈ వీడియో కూడా ఒకసారి చూడండి. మూడవ వీడియో గంజా అన్నమ, ఖాదర్వలి చెప్పిన ఒకే రాయి 2 పెట్టెల సూత్రం. సో ఇందులో కూడా డాక్టర్ ఖాదర్వలి గారు గంజి గురించి చాలా ఉపయోగాలు చెప్పారు. ఈ వీడియో కూడా ఒకసారి మీరు చూడండి. అలాగే నాలుగవ వీడియో అన్నం అస్సలు వద్దు, గంజి మాత్రమే ముద్దు, గంజి గొప్పతనం చేసి చెప్పిన డాక్టర్ ఖాదర్వలి గారు. సో ఈ వీడియో కూడా మీరు ఒకసారి చూడొచ్చు. అలాగే ఐదవ video how to eat millets, benefits of millets and porridge, సిరిధాన్యాలు గంజి తెలుగు. సో ఈ వీడియోలో కూడా డాక్టర్ ఖాదర్వలి గారు గంజి గురించి చాలా ఉపయోగాలు చెప్పారు. సో ఈ 5 వీడియోలు మీరు ఒకసారి చూస్తారని మేము అనుకుంటున్నాం, ఎందుకంటే ఇందులో గంజి గురించి చాలా ఉపయోగాలు డాక్టర్ ఖాదర్వలి గారు చెప్పారు. ఒకసారి మీరు ఈ వీడియోలన్నింటినీ ఒకసారి చూడండి. ఓకే, ఇంకా మనం మన వీడియోలోకి వచ్చేద్దాం. ఇందులో ముందుగా మనం గంజికి అంబలికి డిఫరెన్స్ ఏమిటి అనేది చూద్దాం.
గంజి అనేది మనం దీన్ని కాచుకున్న వెంటనే ఆహారంగా తీసుకుంటాం. అదే గంజిని మనం ఒకరోజు నైట్ అంతా అలాగే ఉంచేస్తే దాన్ని అంబలి అంటాం. ఇలా నైట్ అంతా గంజిని వదిలేయడం వలన అందులో ఫెర్మెంటేషన్ జరుగుతుంది. అంటే ఆ గంజి పులుస్తుంది. అలా పులిసి ఒక మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఈ బ్యాక్టీరియా వలన మన ఆరోగ్యానికి అలాగే మన జీర్ణాశయంలో అరుగుదలకు చాలా మంచిది. సో అలా ఆ బ్యాక్టీరియా ఫామ్ అవ్వడానికి మనం ఒకరోజు నైట్ అంతా ఆ గంజిని అలాగే వదిలేస్తాం. అలా వదిలేస్తే మనం దాన్ని అంబలి అంటాం. కానీ చాలామంది ఒకరోజు నైట్ అంతా అలాగే వదిలేస్తే దాన్ని కూడా గంజి అంటారు, లేదా జావా అని కూడా అంటారు, లేదా దాన్నే అంబలి అని కూడా అంటారు. సో మీరు ఏ పేరుతో పిలుచుకున్నా నో ప్రాబ్లం. కానీ బేసిక్ డిఫరెన్స్ ఏంటంటే మనం వెంటనే ఆహారం కాచుకున్న ఇలా గంజిని కాచుకున్న వెంటనే దాన్ని ఆహారంగా తీసుకుంటే మనం దాన్ని గంజి అంటాం. లేదంటే ఒకరోజు నైట్ అంతా దాన్ని అలా ఉంచేసి దాంట్లో ఫెర్మెంటేషన్ జరిగి అంటే దాన్ని పులిసేటట్టు చేస్తే దాన్ని మనం అంబలి అంటాం. అలాగే గంజిని మనం వెంటనే ఆహారంగా తీసుకుంటాం కాబట్టి అందులో మనం వివిధ రకాలైన కూరగాయలు వేసుకుని గంజి కాచుకోవచ్చు. కానీ అంబలిని మాత్రం మనం నైట్ అంతా అలాగే వదిలేసి ఫెర్మెంటేషన్ జరిగేలా చూస్తాం కాబట్టి అందులో మనం కూరగాయ ముక్కలు మాత్రం వేసుకోకూడదు. వేసుకోకుండా ప్లెయిన్ గంజి మాత్రమే అలాగే వదిలేసుకుని దాన్ని మనం అంబలి కింద చేసుకోవాలి. సో ఈ వీడియోలో మనం సామలతో గంజి అంబలి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోలో మనం ముందుగా గంజి కాచుకుని అందులో సగం గంజిని పక్కకు తీసుకుని దాని అంబలి కింద ఒక నైట్ అంతా అలా వదిలేస్తాం. మిగతా గంజిలో మనం కూరగాయ ముక్కలు వేసుకుని అప్పటికప్పుడు ఆహారంగా తీసుకోవడానికి గంజి కాచుకుంటాం. సో మనకు దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు సామల నూకలు. జనరల్గా మనకు ఒక కప్పు సామల నూకలు ఒక ఇద్దరికి సరిపోతాయి. అంటే మాకు ఈ సామల నూకలు ఒక కప్పు తీసుకుంటే ఒక ఇద్దరికి సరిపోతాయండి. అంటే మార్నింగ్ టిఫిన్కి బదులుగా మనం ఈ గంజిని కానీ అంబలిని కానీ తాగాలనుకుంటే ఒక కప్పు సామల నూకలు ఇద్దరికి సరిపోతాయి. ఎందుకంటే మనం మామూలుగా టిఫిన్ అంటే ఇడ్లీ కానీ దోశ కానీ ఇలాగా మనం తింటాం కదా, అవి ఎంతైతే తినగలమో అంతే పరిమాణంలో మనం ఎప్పుడు సిరిధాన్యాలు తినలేము. ఎందుకంటే ఇది మనకి కొంచెం తినగానే ఇది కడుపు నిండినట్టు అనిపిస్తుంది. సో అందుకని చెప్పి మనం ఒక కప్పు నూకలు తీసుకుంటే జనరల్గా ఇద్దరికి సరిపోతాయి. మీకు ఎంతమందికి గంజి కావాలి అనే దాన్ని బట్టి అన్ని కప్పులు నూకలు సామల నూకలు మీరు వేసుకోవాలి. అంటే ఉదాహరణకు మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ నలుగురికి గంజి కాచుకోవాలనుకుంటే ఒక రెండు కప్పులు సామల నూకలు తీసుకోవాలి. ఇక్కడ మనం సామల నూకలను తీసుకున్నామండి. మీరు సామల నూకలకు బదులుగా సామలు కూడా వాడుకోవచ్చు. కానీ ఈ సామలను నూకలుగా చేసుకోవడం వల్ల ఈ తొందరగా ఉడుకుతాయి. తొందరగా ఉడికి తొందరగా మనకి గంజి తయారవుతుంది. మామూలుగా కొర్రలు, అండు కొర్రలు కొంచెం ఉడకడానికి టైం పడతాయండి. కానీ సామలు, అరికెలు, ఊదలు కొంచెం తొందరగానే ఉడుకుతాయి. అందువలన మీరు ఈ సామల నూకలకు బదులుగా డైరెక్ట్గా సామలని తీసుకుని కూడా గంజి తయారు చేసుకోవచ్చు.
ఈ సామల నూకలను తయారు చేసుకోవడానికి మనం సామలను ముందుగా వాటర్లో 1కి 2 సార్లు బాగా వాష్ చేసుకుని వాటిని ఒక 8 గంటల పాటు నీటిలో నానబెట్టుకుని 1-2 రోజులు ఎండలో బాగా ఎండనిచ్చి వాటిని నూకలుగా మరపట్టించుకోవాలి. ఈ సామల నూకలు ఆ విధంగా తయారు చేసుకున్న నూకలు. మనం గంజి అనేది కాచుకున్న వెంటనే తాగుతాం కాబట్టి అందులో కొన్ని కూరగాయల ముక్కలు కూడా వేసుకోవచ్చు. అందువలన కొద్దిగా క్యారెట్ ముక్కలు, ఈ క్యారెట్ ముక్కలు మీరు కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే చిన్నగా కట్ చేసుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతాయి, అదే కొంచెం పెద్దవైతే ఉడకడానికి టైం పడుతాయి. అలాగే కొన్ని టమాటా ముక్కలు, అలాగే కొంచెం పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చిని కావాలనుకుంటే మీరు పేస్ట్గా కూడా చేసుకుని వేసుకోవచ్చు. అంటే గ్రైండర్లో ఒకసారి మిక్సీలో వేసుకుని దాన్ని పేస్ట్గా చేసుకుని ఆ పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇలా డైరెక్ట్గా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని కూడా వేసుకోవచ్చు. ఇది మనకి ఇవి వేసుకోవడం వల్ల కొంచెం గంజి కొంచెం కారంగా ఉంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొన్ని ఉల్లిపాయ ముక్కలు. ఇవి మనకు సామలతో గంజి అంబలి తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు. అలాగే ఈ సామల గంజికి కావాల్సిన మిగతా పదార్థాలు ఏమిటంటే కొద్దిగా ఉప్పు. ఈ ఉప్పుని మనం గంజిలో వెంటనే వేసుకుంటాము, ఎందుకంటే గంజిని వెంటనే ఆహారంగా తీసుకుంటాం కాబట్టి. అలాగే అంబల్లో మాత్రం మర్నాడు మార్నింగ్ అంటే మనం తీసుకునే ముందు మనకి రుచికి సరిపడా ఈ ఉప్పు వేసుకుని మనం ఇది ఆహారంగా తీసుకుంటాం. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, అలాగే కొద్దిగా వాము పొడి. ఈ మిరియాల పొడి వేసుకోవడం వల్ల మనకి కొంచెం అది స్పైసీగా ఉంటుంది, ఈ గంజి అనేది కొంచెం స్పైసీగా వస్తుంది. అలాగే వాము పొడి, ఈ వాము పొడి అనేది మనకి తొందరగా జీర్ణం అయ్యేటట్లు చేస్తుంది. అందుకే మనం కొద్ది వాము పొడి కూడా వేసుకుంటాం. మీరు ఈ కూరగాయ ముక్కలు కానీ లేదంటే జీలకర్ర పొడి, మిరియాల పొడి, వాము పొడి ఏమి వాడుకోకుండా ప్లెయిన్ గంజి కూడా చేసుకుని తాగొచ్చు, అందులో నో ప్రాబ్లం. కానీ మనం ఇలా అన్ని రకాల కూరగాయ ముక్కలు వేసుకోవడం వల్ల మనకి ఈ గంజి కొంచెం టేస్ట్ వస్తుంది. అలాగే మనం టిఫిన్కి బదులుగా ఈ గంజి తాగాలనుకున్నప్పుడు కూడా మనకు ఇది చాలా బాగుంటుంది. అందుకే మేము ఇన్ని రకాల పదార్థాలను ఉపయోగించి ఈ గంజి తయారు చేస్తున్నాం. ఇప్పుడు మనం ఈ అన్ని రకాల పదార్థాలను చూసాం కదా. ఇప్పుడు ఈ పదార్థాలతో సామలతో గంజి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఈ నూకలను ఉడకబెట్టుకోవాలి. డాక్టర్ ఖాదర్వల్లి గారు మనం ఏదైనా వండుకునేటప్పుడు మట్టి కుండలు కానీ లేదంటే స్టీల్ గిన్నెలు కానీ వాడుకోమని చెప్పారు. అందువలన మనం ఈ చిరుధాన్యాలను వండడానికి ఓన్లీ స్టీల్ గిన్నెలు మాత్రమే వాడుతున్నాం. ఇప్పుడు మనం ఈ గిన్నెల్లో సామల నూకలను వేసుకుని ఒక కప్పు సామల నూకలకు ఒక 8 కప్పుల నీటిని పోసుకుంటున్నాం. ఈ సామలు మొత్తం ఉడికి చిక్కబడేటప్పటికి ఈ 8 కప్పుల నీరు సరిపోతుంది. మీకు ఈ గంజి బాగా చిక్కగా రావాలి అనుకుంటే మీరు 6 కప్పుల నీటితో కూడా దీన్ని చేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఈ 8 కప్పుల నీళ్లు సరిపోలేదు అనుకుంటే మనం ఇంకా కొంచెం ఎక్కువ నీటిని కూడా వేసుకోవచ్చు. కానీ అది ఈ గంజి అంటే కొంచెం ఈ సామల నూకలన్నీ ఉడికి గంజి కొంచెం చిక్కబడేటప్పుడు మనకు అప్పుడు తెలుస్తుంది మనం ఇంకా నీటిని వేసుకోవాలా వద్దా అనేది. అప్పుడు కావాలనుకుంటే మనం ఇంకా కొంచెం ఎక్కువ నీటిని కూడా వేసుకోవచ్చు. ఇలా మనం 8 కప్పుల నీటిని వేసుకుని దీని మీద ఒక మూతను పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో ఈ సామల నూకలను మనం కొద్దిగా చేత్తో తీసుకుని అవి ఉడికిందో లేదో తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనకు నూకలు బాగా ఉడికాయి. ఇప్పుడు మనం ఈ గంజిలో నుంచి సగం గంజిని పక్కకు తీసుకుని ఒక నైట్ అంతా అలా వదిలేసి ఫెర్మెంటేషన్ జరిగేలా చూసి ఆ మర్నాడు దీన్ని మనం అంబలి కింద తీసుకుంటాం. దాన్ని మనం అంబలి అని పిలుస్తాం. మిగతా గంజిలో మనం కూరగాయ ముక్కలు అవి వేసుకుని ఉడకబెట్టుకుని దాన్ని మనం అప్పటికప్పుడు గంజి కింద ఆహారం కింద తీసుకోవచ్చు. కానీ అంబలిలో మనం కూరగాయ ముక్కలు అవి వేసుకోకూడదు, ఎందుకంటే అందులో మనకు ఫెర్మెంటేషన్ జరుగుతుంది కాబట్టి మనం అందులో కూరగాయ ముక్కలు వేసుకోకూడదు. సో ఇప్పుడు మనం కొద్దిగా గంజిని పక్కకు తీసుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు మనం ఇందులోంచి కొంచెం గంజిని పక్కకు తీసుకుని అంబలి చేసుకోవడానికి మనం పక్కకు పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఈ మిగిలిన దాన్ని మనం గంజి కింద తీసుకోవచ్చు. అలాగే ఇందులో మనం పక్కన ఉంచుకున్న కూరగాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇందులో మనం ముందుగా పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా టమాటా ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయలు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి గంజి కొంచెం చిక్కబడింది కాబట్టి ఇందులో మనం ఇంకొంచెం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. ఇంకో 2 కప్పులు నీళ్లు మనం ఇందులో యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకుని కూరగాయ ముక్కలు అన్నీ బాగా ఉడికేలా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా వాము పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. మేము ఈ జీలకర్ర పొడి, మిరియాల పొడి, వాము పొడి కొద్ది కొద్దిగా వేసుకున్నాం. మీరు కావాలనుకుంటే ఇంకా ఇది కొంచెం స్పైసీగా రావాలి అనుకుంటే కనుక ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ముక్కలన్నీ బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనకు సామల నూకలు ఆల్రెడీ బాగా ఉడికాయి, కానీ ఈ ముక్కలు కొంచెం బాగా ఉడికేంత వరకు దీన్ని స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కూరగాయ ముక్కలు వేసుకుని ఇందులో ఉడికించుకున్నాం కాబట్టి దీన్ని మనం వెంటనే ఆహారంగా తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం దీనిని ఈ గంజిని కూరగాయ ముక్కలు అవి వేసుకున్నాం కదా, ఈ గంజిని మనం పక్కకు తీసుకుని పెట్టుకున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు సామలతో గంజి అంబలి రెడీ. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది గంజి. ఇది మనం ఆహారంగా వెంటనే తీసుకుంటాం కాబట్టి ఇందులో మనం కూరగాయ ముక్కలు, అలాగే జీలకర్ర పొడి, మిరియాల పొడి, వాము పొడి అవన్నీ వేసుకుని చేసుకున్నాం. అలాగే ఇది అంబలి. దీన్ని మనం ఇప్పుడు వండుకుంటే మర్నాడు మార్నింగ్ వరకు అలాగే వదిలేస్తాం. అలా వదిలేయడం వల్ల ఇందులో ఫెర్మెంటేషన్ జరిగి ఒక మంచి బ్యాక్టీరియా ఫార్మ్ అవుతుంది. ఈ బ్యాక్టీరియా మన ఆరోగ్యానికి ఎంతో మంచిది అని డాక్టర్ ఖాదర్వల్లి గారు చెప్పారు. ఇలా ఫెర్మెంటేషన్ జరుగుతుంది కాబట్టి ఇందులో మనం కూరగాయలు కానీ ఇంకా మిగతా పొడులు కానీ ఏమీ వేసుకోకుండా దీన్ని మనం తయారు చేసుకున్నాం. అలాగే దీంట్లో ఉప్పు కూడా వేసుకోలేదు. మర్నాడు అంటే రేపు మార్నింగ్ మనం దీన్ని ఆహారంగా తీసుకునేటప్పుడు కొద్దిగా ఇందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవచ్చు. ఈ విధంగా మనం సామలతో గంజి అంబలి తయారు చేసుకోవచ్చు. అలాగే మేము ఇంతకుముందు కొర్రలతో గంజి అంబలి తయారు చేసినప్పుడు దాసిక శ్రీనివాసరావు గారు అనే ఆయన ఈ అంబలిని మనం మర్నాడు ఎలా ఆహారంగా తీసుకోవచ్చు అనేది ఒక కామెంట్ పెట్టారండి. అంటే ఈ అంబలిని ఇలా ప్లెయిన్గా తీసుకోకుండా ఇందులో కూడా మనం కూరగాయ ముక్కలు గట్రా వేసుకుని తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ ప్లెయిన్ అంబల్ని ఒక నైట్ అంతా అలా వదిలేసి మర్నాడు ఉదయం కొన్ని కూరగాయ ముక్కలను ఉడకబెట్టుకుని ఆ ఉడకబెట్టుకున్న కూరగాయ ముక్కల్ని ఈ అంబల్లో కలుపుకుని మనం ఆహారంగా తీసుకోవచ్చు అని చెప్పి దాసిక శ్రీనివాసరావు గారు ఒక కామెంట్ పెట్టారు. చాలా thanks అండి శ్రీనివాసరావు గారు, మీ యొక్క సజెషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో వ్యూవర్స్ అందరూ కూడా మీరు ఈ అంబల్లో కూరగాయ ముక్కలు వేసుకుని తీసుకోవాలనుకుంటే మర్నాడు ఉదయమే కొన్ని కూరగాయ ముక్కలను ఉడకబెట్టుకుని ఆ కూరగాయ ముక్కలను ఈ అంబల్లో కలుపుకుని దాన్ని ఆహారంగా తీసుకోవచ్చు. సో దాసిక శ్రీనివాసరావు గారు, thank you very much for your suggestion. Me suggestion మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ అంబల్ని మర్నాడు మార్నింగ్కి కొంచెం చల్లగా అవుతుంది కాబట్టి మీరు దీన్ని వేడివేడిగా ఆహారంగా తీసుకోవాలనుకుంటే మీరు దీన్ని డైరెక్ట్గా వేడి చేసుకోకూడదు. అంటే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకుని హీట్ చేసుకోకూడదు. ఎందుకంటే ఇలా డైరెక్ట్గా వేడి చేసుకుంటే ఇందులో ఉండే ఫెర్మెంటేషన్ బ్రేక్ అవుతుంది. సో ఈ ఫెర్మెంటేషన్ బ్రేక్ అవ్వకుండా వేడి చేసుకోవాలనుకుంటే కనుక మీరు దీన్ని డబుల్ బాయిల్ చేసుకోవాలి. దీన్ని వేరొక కామెంటర్ బాలాజీ సోహన్ గారు కామెంట్ చేశారు. అంటే ఈ ఫెర్మెంటేషన్ బ్రేక్ అవ్వకుండా మీరు డబుల్ బాయిల్ చేసుకుంటే ఆ అంబలి అనేది వేడెక్కుతుంది, అప్పుడు మనం వేడివేడిగా దీన్ని ఆహారంగా తీసుకోవచ్చు అని. డబుల్ బాయిల్ చేసుకోవడం అంటే ఏం లేదండి, మీరు ఒక పెద్ద పాత్రలో నీళ్లు తీసుకుని అది పెట్టుకొని ఆ నీటిని వేడి చేసుకుని ఆ నీటిలో మనం ఆల్రెడీ ఇంకొక పాత్రలో మనం ఈ అంబలి తీసుకుంటాం కదా, ఈ అంబలిని ఆ పాత్రతో ఆ నీటిలో పెట్టుకుని ఆ నీటిని వేడి చేసుకోవాలి. దాన్ని డబుల్ బాయిల్ అంటారు. సో ఇది సజెస్ట్ చేసింది బాలాజీ సోహన్ గారు. So thank you very much Balaji Sohan గారు, మీ సజెషన్ కూడా మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో వ్యూయర్స్, మీరు ఈ అంబల్ని కూడా మర్నాడు చల్లగా అయిపోయిన ఈ అంబల్ని వేడిగా మీరు తాగాలనుకుంటే కనుక బాలాజీ సోహన్ గారు చెప్పినట్లు మీరు దీన్ని డబుల్ బాయిల్ చేసుకోండి. అంటే ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఆ వాటర్ను వేడి చేసుకుని ఆ గిన్నెలో మనం ఈ అంబలి ఉన్న గిన్నె పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఇది బాలాజీ సోహన్ గారు సజెస్ట్ చేసింది. So thank you very much Balaji Sohan గారు. సో ఫ్రెండ్స్, చూసారుగా సామలతో గంజి అంబలి ఎలా తయారు చేసుకోవాలి అనేది. మనం ఏ ఇతర సిరిధాన్యాలతో అయినా సరే ఈ విధంగానే గంజి అంబలి తయారు చేసుకోవచ్చు. కానీ కొంతమంది వ్యూవర్స్ అన్ని రకాలు తయారు చేయమని చెప్పి అడగడం వలన మేము అన్ని రకాల సిరిధాన్యాలతోటి ఈ గంజి అంబలి తయారు చేసి యూట్యూబ్లో పెడుతున్నాం. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సామలతో గంజి అంబలి అనేది ట్రై చేసి ఎలా వచ్చింది క్రింద కామెంట్స్ రూపంలో రాయండి. నాకు తెలిసినంత వరకు అంటే మేము ట్రై చేసింది ఇప్పటివరకు కొర్రలతో గంజి అంబలి, అలాగే సామలతో గంజి అంబలి. కొర్రలతో గంజి అంబలి కంటే ఈ సామలతో గంజి అంబలి అనేది ఇంకా చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా మాకు చాలా బాగుంది అనిపించింది. అలాగని మనం ఓన్లీ ఒకటే గంజిని ఎప్పుడూ తాగకపోవడం బెటర్. మనకి 5 రకాల సిరిధాన్యాలు ఉన్నాయి కాబట్టి 5 రకాల సిరిధాన్యాలను ఒక్కో రోజు ఒకటి తాగడం ఉత్తమం. ఎందుకంటే డాక్టర్ కాదరవల్లి గారు కూడా అదే చెప్పారు, అన్నీ ఎప్పుడూ ఒకటే తాగకుండా 2 రోజులు ఒకటి, 2 రోజులు ఒకటి, మనకి ఒక సైకిల్ అంటూ ఉంటుంది కదా. అంటే మీరు ఏదైనా ఒక డిసీజ్ తగ్గడానికనో దేనికైనా ఒక సైకిల్ ఫాలో అవుతూ ఉంటారు. సో ఆ సైకిల్ ప్రకారం కొన్ని రోజులు ఒక గంజి, ఇంకొన్ని రోజులు ఇంకో గంజి అలా తాగడం బెటరు. ఓకే ఫ్రెండ్స్, సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వచ్చే గంట సింబల్ను నొక్కండి. తద్వారా మేము ఫ్యూచర్లో చేయబోయే కుకింగ్ వీడియోస్ అన్నీ మేము పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫై అవుతాయి.